Surah Al-Baqarah Page six. Khulna ihbitu minha jami'an fa imma yatiyannakum minni hudan faman tabi'a hudaya fala khawfun alayhim wala hum yahzanuna. Walladhina kafaru wakadzabu bi ayatina ulaika ashabu al-nari hum fiha khaliduna. Ya bani Israila udhkuru ni'matiya allati an'amtu alaykum wa awfu bi ahdi ufi bi ahdikum wa iyya wa iyya farhabuni. Wa aminu bima anzaltu musaddiqan lima ma'akum wala takunu awwala kafirin bihi wala tashtaru biayati thamanan qalilan wa iyaya fattaquni. Wala talbisu ahlaqwa al-haqqa wala talbisu al-haqqa bil batili wa taktumu al-haqqa wa antum wa antum ta'lamuna. Wa aqimu al-salata wa atu al-zakata warka'u ma'a al-raki'ina. Atam atamuruna al-nasa bil birri wa tansawna an anfusakum wa antum tatluna al-kitaba afala taqiluna. Wasta'inu bil sabri wal salati wa innaha lakabiratun illa alal khashiina. Alladhina yadhunnuna annahum mulaqu rabbihim wa annahum ilayhi raji'una. Ya bani Israila udhkuru ni'matiya allati an'amtu alaykum wa anni faddaltukum ala al-alamina. Wa ittaqu yawman la tajzi nafsun an nafsin shay'an wala yuqbalu minha shafa'atun wala yukhadhu minha adlun wala hum yunsaruna.
అందుండి మీరందరును దిగిపొండు. మరల మీ యొద్దకు నా యొద్ద నుండి సన్మార్గ బోధ వచ్చినచో మీలో నెవరు నా బోధను అనుసరింతురో వారికెట్టి భయముండదు, వారు దుఃఖింపరు. ఎవరు తిరస్కరించి నా సూచనలను అసత్యములని పలుకుదురో వారు నరకాగ్ని నివాసులు, అందువారు సదాయుందురు అని మేము చెప్పితిమి. ఓ ఇజ్రాయీలు సంతతి వారలారా, నేను మీకై చేసిన ఉపకారములను జ్ఞప్తికి తెచ్చుకొనుడు. మీరు నాతో గావించిన ఒడంబడికను నెరవేర్పుడు. నేను మీతో గావించిన ఒడంబడికను నెరవేర్తును. మరియు నాకే భయపడుడు. మీ యొద్దనున్న గ్రంథమును సత్యపరచునది తగు సత్యపరచునది అగు నేను పంపిన ఖురాను గ్రంథమును విశ్వసింపుడు. దీనిని తిరస్కరించు వారిలో మీరు మొట్టమొదటి వారు కాకుండుడు. నా సూచనలకు బదులుగా కొద్ది వెలుపుచ్చుకొను బదులుగా కొద్ది వెలుపుచ్చుకొనకుడు. మరియు నాకే భయపడుడు. మీరు సత్యముతో అసత్యమును కలుపకుడు, తెలిసి సత్యమును దాచకుడు. నమాజును స్థిరముగా సలుపుడు. జకాతు విధి విధిదానము నొసంగుడు. రుకూ చేయు వారితో కలిసి రుకూ చేయుడు. ఏమి మీరు సత్కార్యము చేయుడు అని ప్రజలను ఆజ్ఞాపించుచు మీ ఆత్మలను మరచిపోవుచున్నారే. మీరు గ్రంథమును పఠించుచున్నారు, ఎందులకు యోచింపరు? ఓర్పుతోనూ నమాజుతోనూ సహాయము కోరుడు. నిశ్చయముగా అది భారమైనదియే. కానీ భయభక్తులు గలవారై తాము దేవుని దర్శింపగలమనియు తుదకు అతని యొద్దకే మరల వలసియున్నదనియు నమ్మువారికి అది భారము కాదు. ఇజ్రాయేలు సంతతి వారలారా, నేను మీకు గావించిన ఉపకారములను మీ సమకాలికుల కంటే మీకిచ్చిన ఘనతను జ్ఞప్తికి తెచ్చుకొనుడు. ఒకరికొకరు తోడ్పడనిదియు ఎవ్వని గూర్చియు సిఫారసు చెల్లనిదియు బదులు తీసుకొనబడ తీసుకొనబడని బడనిదియు ఎట్టి సహాయము దొరకనిదియు నగు దినమునకు మీరు భయపడుడు.